కృష్ణంరాజు బుద్ధి మారదే. తన వ్యాఖ్యలకు ఆధారాలు ఉన్నాయంటూ తాజాగా వీడియో విడుదల. గతంలో వ్యభిచార గృహాలపై పోలీసు దాడులకు సంబంధించిన క్లిప్పింగుల ప్రదర్శన. నీతిమాలిన వ్యాఖ్యలు చేసిన వారెవరైనా సాధారణంగా తర్వాతైనా తమ తప్పు తెలుసుకుంటారు. ఏదో ఒక రూపంలో పశ్చాత్తాపం వ్యక్తం చేస్తారు. కానీ అమరావతి మహిళలను ఉద్దేశించి సాక్షి ఛానెల్లో అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు తన వక్రబుద్ధిని పదే పదే ప్రదర్శిస్తున్నారు. తాను చేసిన వ్యాఖ్యలపై కేసులు నమోదవుతున్నా వెరవడం లేదు. బరితెగించిన వాడికి బాధ్యతేముంది అనే రీతిలో తాను చేసిన వ్యాఖ్యలకు ఇవిగో ఆధారాలంటూ గతంలో ఎప్పుడో పోలీసు దాడుల్లో వ్యభిచారులు పట్టుబడినప్పుడు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తలను వెతికి బయటకు తెచ్చారు. వాటితో ఎనిమిది పాయింట్ నాలుగు రెండు నిమిషాల నిడివి కలిగిన వీడియోను ఏపీటీవీ జర్నలిస్ట్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా విడుదల చేశారు. ప్రజలను మరింత రెచ్చగొట్టడమే దీని వెనక లక్ష్యంగా కనిపిస్తోంది. అమరావతికి అంటగట్టే ప్రయత్నం. వ్యభిచార గుహాలపై పోలీసుల దాడులు, వారిని అరెస్టు చేయడం లాంటి ఘటనలు దేశవ్యాప్తంగా ఎక్కడో చోట జరుగుతూనే ఉంటాయి. కొన్నేళ్ల వార్తలు పరిశీలిస్తే ప్రతి రాష్ట్ర రాజధానిలోనూ ఇలాంటివి కుప్పలు తెప్పలుగా కనిపిస్తాయి. కానీ కృష్ణంరాజు మాత్రం ఇలాంటివన్నీ ఒక్క అమరావతి ప్రాంతంలోనే జరుగుతున్నాయంటూ తన వక్రబుద్ధిని బయటపెట్టారు. అమరావతిపై విషం కక్కుతున్న వైకాపా. మీడియా ముసుగులో వైకాపా అమరావతిపై విషం కక్కుతోంది. రాజధాని కోసం భూములు ఇచ్చిన వారిని అవహేళన చేసింది. చిన్న చూపే. రాజధాని ఉద్యమంలోనూ ఇలాగే వ్యవ మహిళలని చూడకుండా విచ్చలవిడిగా దాడి చేయించారు. మంత్రి నిమ్మల రామానాయుడు అమరావతితో పెట్టుకునే వైకాపా అధఃపాతాళానికి చేరింది. నాడు అమరావతితో పెట్టుకునే గత ఎన్నికల్లో వైకాపా ఘోరంగా ఓడిపోయి అధఃపాతాళానికి చేరింది. వైకాపా నాయకులకు ముందు నుంచి మహిళలంటే చిన్నచూపే. మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి.